హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. జొన్న పిండితో గుంత పొంగనాలండి, చాలా టేస్ట్ ఉంటాయండి జొన్న పిండితో గుంత పొంగనాలు. ఇన్స్టెంట్గా రెడీగా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఇన్స్టెంట్ జొన్న పిండి గుంత పొంగనాలు చాలా టేస్ట్ ఉంటాయండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మనమైతే ఇప్పుడు కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలండి. ఈ కప్పుతో తీసుకుంటున్నాను జొన్న పిండి. అలాగే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఒక కప్పు జొన్న పిండి అయితే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ మనం ఇన్స్టెంట్గా త్వరగా చేసుకోవచ్చండి ఇంట్లో జొన్న పిండి ఉంటే కనుక. ఎందుకంటే మార్నింగ్ టైమ్స్లో కానీ పొంగనాలు వేసుకోవచ్చు, ఈవినింగ్ టైమ్స్లో పిల్లలు కూడా చేసి పెట్టచ్చండి. స్నాక్ బాక్స్ కూడా బాగుంటుంది, మధ్యాహ్నం లంచ్కి బాగుంటుంది. ఇప్పుడైతే మనము ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాము, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. అలాగే ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకుంటున్నానండి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటాయి పొంగనాలకి, జొన్నపిండి పొంగనాలకి. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెము సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. వేసేసుకొని మనము రెండు టేబుల్ స్పూన్ల ముందుగానే ఒక అరగంట పాటు పెసరపప్పు నానేసుకోవాలండి. మనం ఏ పొంగనాలు అయినా వేసుకోండి, పెసరపప్పు వేసుకుంటే ఎంతో టేస్ట్ ఉంటాయండి పొంగనాలు వచ్చేసి. మనకి ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా మంచిదండి. లేదు మనకి ఇంకా త్వరగా కావాలి, మనకి పొంగనాలు ఇంకా త్వరగా కావాలి అంటే హాట్ వాటర్ వేసుకొని ఇంకా త్వరగా నానుతాయి మనకి పెసరపప్పులో. హాట్ వాటర్ వేసి నానబెట్టుకుంటే మనకి పెసరపప్పు త్వరగా నానుతుందండి. ఇలాగ రెండు స్పూన్ల పెసరపప్పు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు ఒక హాఫ్ కప్పు వేస్తున్నాను. అలాగే మనకి పిండికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. మనము నేను ఒక చిన్న స్పూన్ వేసుకుంటున్నాను, అంత కూడా పట్టదండి, హాఫ్ స్పూన్ వరకు చాలు. కావాలంటే చూసి వేసుకోవచ్చు. మళ్ళీ మనము పిండి నాన్నాక ఇప్పుడు ఇదంతా బాగా ఇలా కలిపేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకొని మనము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం బాగా నానబెట్టేసేయాలండి. ఎందుకంటే మనం రవ్వ వేసినాం కదా, బొంబాయి రవ్వ లేకుంటే సుజీ రవ్వ ఉంది కాబట్టి అది బాగా నానాలి. పొంగనాలు అయితే బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయండి. ఇంకా కొన్ని వాటర్ వేసి తడిపేసుకుందాము. త్వరగా చేసుకోవచ్చండి మనకి ఇంట్లో జొన్న పిండి ఉంటే. అలాగే మన ఛానల్లో జొన్న దోశలు కూడా చూపించినానండి. జొన్నలు నానబెట్టుకొని అది కూడా హెల్తీ రెసిపీ అండి, బాగుంటుంది. డయాబెటిక్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఇలాగ రోజుకొక ఐటెం చేసుకోవచ్చండి. పొంగనాలు, దోశలు, అలాగే జొన్న ఉప్మా కూడా చేసుకోవచ్చండి.
తగినంత వాటర్ వేసుకొని మనము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనము పక్కన పెట్టేసుకుందామండి. ఇది నానిపోతుంది. తర్వాత పొంగనాలు వేసేసుకుందాము. మనం మార్నింగ్ టైమ్స్లో త్వరగా చేసుకోవచ్చండి, ఆలోచించకుండా టిఫిన్కి. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. బాగా ఇలాగా నానిపోయింది. మనం కొద్దిగా వాటర్ తక్కువ వేసి వేసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకుందాం ఇంకా కొద్దిగా వాటరు. మనకి పొంగనాలు పిండేలాగా అలా అలాగా వేసుకోవాలండి. ఆల్రెడీ సాల్ట్ వేసేసినాను కదా, ఇప్పుడు కొద్దిగా ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకుందామండి. ఎక్కువ వద్దు, కొద్దిగా కొద్దిగా వేసినాను. వేసి ఇలా కలిపేసి మనం గరిటెతో కలిపేదానికంటే చేయితో కలుపుకుంటే మనకి ఉల్లిపాయలు అంతా బాగా కలుస్తాయండి. ఈ ఇలా కలిపే మూలాన మనకి టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కల వల్ల బాగా నలుగుతాయి. కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా టేస్ట్ ఇంకా బాగా ఫ్లేవర్స్ ఇంకా బాగా తెలుస్తాయండి. ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. ఇలాగా వాటర్ వేసుకుంటా తగినంత వాటర్ వేసుకొని చూసుకొని కలుపుకొని వేసుకోవడం అండి. ఇంకొంచెం పడుతుంది, మరి లూజ్గా కాకుండా టైట్గా కాకుండా కొంచెం ఇంకొద్దిగా వేద్దాము. మనకైతే ఇప్పుడు పొంగనాల పిండి రెడీ అయిపోయిందండి. ఇన్స్టెంట్గా మనము జొన్న పిండి ఉంటే త్వర త్వరగా చేసుకోవచ్చు, హెల్త్కి కూడా మంచిదండి. ఇప్పుడు పొంగనాలు వేసుకుందాము. ఏదైతే నా దగ్గర ఐరన్ది పొంగనాలు పెన్నం ఉందండి, బాగా వస్తాయి ఇందులో పొంగనాలు. ఇలాగా ఆయిల్ వేసేసుకుందామండి. మనం పొంగనాలు కూడా ఒక్కొక్కసారి రాకుంటే కొద్దిగా ఆనియన్ తీసుకొని అలాగ లోపల జస్ట్ అలాగంటే కూడా మనకి పొంగనాలు బాగా వస్తాయండి. ఐరన్ యూజ్ చేసేటప్పుడు ఇలా జస్ట్ అలాగంటే మనకి పొంగనాలు కూడా బాగా వస్తాయి, రోస్ట్గా వస్తాయి. జస్ట్ అలాగ ఆనియన్స్ అలాగంటే మనకైతే ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. నెక్స్ట్ మనము నువ్వులు మనం నువ్వులు అక్కడక్కడ వేసుకుంటే వెంట వెంటనే వేసేసుకొని అది చిటపట అనకుండానే మనము త్వరగా వేసుకోవాలండి. ఆల్రెడీ నాకు పెన్నం హీట్ ఎక్కిపోయింది కదా, అందుకు నువ్వులు కొద్దిగా ఎక్కువ చిటపట అన్నాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా వెంట వెంటనే పొంగనాలు వేసుకోవాలి. నాకు గుంతలు ఎక్కువ ఉన్న మూలాన నేను హాఫే వేసుకుంటున్నానండి.
ఇది గుంత చాలా ఎక్కువ ఉంది, అందుకని కొంచెం నేను ఆపే వేసుకుంటున్నాను, లోపల సరిగా కాలేదని. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం medium to low to medium flame పెట్టేసి కాల్ చేసుకోవడమే అండి. ఇప్పుడు పొంగనాలు అయితే కాలిపోయండి. రెండు పక్కల తిరిగేసుకుందాము. ఇలాగా నీట్గా వచ్చేస్తాయి మనకి. రోస్ట్ కూడా బాగా అయినాయండి. ఇది వచ్చేసి మనకి పొంగనాలు తీసుకు తీసేది అండి. మనం పూరి పుల్లలాగా ఇది పొంగనాలు తీసుకునేకి. ఇది కూడా అలాగే అండి. ఇది మనకి తమిళనాడు, సేలము ఆ పక్క దొరుకుతుందండి. మా కోడలు వాళ్ళ అమ్మ పంపించారు. ఇలాగ నీట్గా అన్నీ వచ్చేస్తాయండి. అన్నీ తిరిగేసుకోవాలి. నేను చిన్న చిన్నగా వేసుకున్నాను. ఇలాగా రెండు పక్కల తిరిగేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలండి. పొంగనాలు అయితే మనకి క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇలాగా అన్నీ మనం పిండి ఎంత ఉంటే అంత పొంగనాలు వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు తడిపిన పిండికి ఇక్కడ దాదాపు మనకు పన్నెండు ఉన్నాయండి. మనకు ఒక ఇరవై నుంచి ముప్పై ముప్పై పొంగనాల వరకు అవుతాయండి. ఒక త్రీ మెంబర్స్ వరకు తినచ్చు. మనం ఇందులో క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. నేను వేయలేదు, పిల్లలకి కావాలంటే మనం క్యారెట్ తురుము కూడా వేసి పెట్టచ్చు. ఇప్పుడు మనకి పొంగనాలు అయితే కాలి కాలిపోయినాయండి రెండు పక్క రెండు సైడ్స్. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము మనం పొంగనాలని. ఇలాగ అన్నీ తీసేసుకొని అలాగే మిగతా వాయిల్ కూడా వేసుకుందామండి. అలా పొంగనాలన్నీ ప్లేట్లోకి తీసుకుందాము. ఐరన్ది కదండి, బాగా వే వేడిగా ఉంటుంది. మనం ముందుగా వేసుకుంటాం కదా నూగులు, అవన్నీ చిటపటలాడి అంతా ఇందాక అయినాయి కదండి. మళ్ళీ అవి మాడకుండా క్లీన్ చేసేసుకొని వేసుకోవాలని. ఇంకా హీట్ అనేది తగ్గలేదండి. అలాగే ఆల్రెడీ ఫ్లేమ్ కూడా తగ్గించి పెట్టినాను. చిటపట అంటున్నాయని చాలా వెంట వెంటనే వేసేసుకోవాలండి. ఇలాగా మనకు అవి చిటపట అనేలోపు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పొంగనాలు బాగా వస్తాయండి. రెండో వాయి కూడా ఇలాగా వేసేస్తున్నానండి. కొంచెం ఇవి మందం వేసుకుందాము. మార్నింగ్ టైమ్స్లో ఇన్స్టెంట్గా చేసి పెట్టేకి త్వరగా అవుతుందండి. ఇలాగా వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఇవి కూడా కాల్ చేసుకుందామండి. ఇలా పొంగనాలు అయితే రెండవ కూడా అయిపోయిందండి. మనకి ఈజీగా వస్తాయి, రోస్ట్ కూడా కాలుతాయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే వీటిని అన్ని టేస్ట్ చేద్దాము. ఇప్పుడైతే టేస్ట్ చేద్దామండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి పొంగనాలు అయితే, పిల్లలకు బాగా నచ్చుతాయి. ఇలాగ పప్పుల చట్నీతో కానీ షేజ్వాన్ చట్నీ, కారం చట్నీ ఏ దాంతో అయినా టేస్ట్ చేయొచ్చండి. ఇప్పుడైతే నేను పప్పుల చట్నీతో టేస్ట్ చేస్తున్నాను. సూపర్గా ఉన్నాయండి Jonna pindi ponganalu, instant Jonna pindi ponganalu. మనం నువ్వులు వేసిన మూలాన ఇంకా కూడా టేస్ట్ ఉన్నాయండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి Jonna pindi ponganalu. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.